రాజ్ కమిషనర్ కృష్ణతేజ గుంటూరు రూరల్ మండలం వెగలాయిపాలెంలో స్వచ్ఛరథం పనితీరును పరిశీలించారు. స్వచ్ఛరథం ద్వారా ఇళ్లల్లో ఉండే వ్యర్థాల్ని తీసుకుని లెక్కించి వాటి ధరకు నిత్యావసర సరుకుల్ని అందిస్తున్నారు. దీన్ని ప్రజలకు మరింత చేరువ చేసే అంశంపై కృష్ణతేజ గ్రామస్తులతో చర్చించారు.
గ్రామాల్లో అత్యధికంగా కూడా పరిశుభ్రతకు ప్రాధాన్యత ఇస్తూ అదేవిధంగా కూడా వచ్చినటువంటి వ్యర్థాలు ఏవైతే ఉన్నాయో గ్రామాల్లో ఉన్నటువంటి వ్యర్థాల ద్వారా సంపద సృష్టించే లక్ష్యంతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అయితే మాత్రం ఒక వినూత్న ఆలోచన, అంటే ఆయన ఆయనతో పాటుగా కూడా ఎవరైతే కృష్ణ తేజ కమిషనర్ ఉన్నారో కలిసి చేసినటువంటి ఆలోచన ఈ దీనికి సంబంధించి ప్రధానంగా కూడా ఏదైతే ఈ స్వచ్ఛ రథం ఉందో ఆ స్వచ్ఛ రథానికి సంబంధించినటువంటి ఈ ఆలోచన అయితే వచ్చింది. ఈ నేపథ్యంలోనే ప్రజెంట్ అయితే మాత్రం దీనికి సంబంధించి ఈ ఈ పైలట్ ప్రాజెక్ట్ అయితే ఈ గుంటూరుకు సంబంధించి రూరల్ ప్రాంతంలో ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా మనం చూడొచ్చు, ఇక్కడ మన కెమెరామ్యాన్ లక్ష్మణ్ చూపిస్తూ ఉన్నాడు. ప్రధానంగా ఇక్కడ ఏదైతే ఈ స్వచ్ఛ రథం ఉందో ఆ స్వచ్ఛ రథంకి సంబంధించి ఇచ్చినటువంటి ఇంటి ఇంటికి సంబంధించి ఇంట్లో ఉన్నటువంటి ప్లాస్టిక్ బాటిల్స్ కానివ్వండి, అదేవిధంగా కూడా ఇనుమ పాత ఇనుము సామాను కానివ్వండి, వాటికి సంబంధించి ప్రధానంగా కూడా వాటిని అన్నింటినీ కూడా ఇలా కాటా వేస్తారు. కాటా వేసిన తర్వాత దాని మెజర్స్ ఆధారంగా కూడా దానికి అయితే మాత్రం ప్రధానంగా ఇవైతే మాత్రం ఇస్తున్నటువంటి పరిస్థితి. ఏవేవైతే ఇంట్లో వాడేటువంటి వస్తువులు, ఆ షాంపూలు కానివ్వండి, సోప్స్ కానివ్వండి, అలాగే బోర్నవిటాకు సంబంధించిన సాషే ప్యాకెట్స్ కానివ్వండి, అలాగే మొత్తం ఏదైతే కావాల్సినటువంటి గుడ్ నైట్ ఇవన్నీ కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం కనపడుతుంది. ఇది పైలట్ ప్రాజెక్టుగా కూడా గుంటూరు రూరల్ ప్రాంతంలో నిర్వహిస్తున్నారు. ప్రజెంట్ అయితే మాత్రం ఈ వెంగళాయపాలెంలో ప్రజెంట్ ఈ స్వచ్ఛరథం ఉన్నది. దీనికి సంబంధించి మహిళలు అయితే మాత్రం పెద్ద ఎత్తున కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఈ సరుకులు ఇచ్చేసి ఏదైతే తమ దగ్గర ఉన్నటువంటి ప్లాస్టిక్ వస్తువులు ఇచ్చేసి సరుకులు ఏవైతే ఉన్నాయో సరుకులు తీసుకున్నారు. ఇప్పుడు చూడొచ్చు. అమ్మా, మీరు ఏమి ఇచ్చారు, మీకు ఏం వచ్చింది?
మేమా డబ్బాలు ఇచ్చామండి.
ఎన్ని డబ్బాలు ఇచ్చారు?
నాలుగు కేజీలు ఐదు కేజీలు ఇచ్చామండి. కందిపప్పు తీసుకున్నాం, సబ్బులు తీసుకున్నాం, గోధుమ పిండి తీసుకున్నాం, ఉల్లిపాయలు తీసుకున్నాం, అల్లం తీసుకున్నాం. సరుకులు చాలా బాగున్నాయండి. మంచి పని. డబ్బాలు వసూలు చేసుకొని మేము జాగ్రత్త చేసుకొని ఇట్లా వస్తువులు తీసుకోవటం బాగుందండి.
గతంలో అయితే ఏం చేసేవాళ్ళు ఇలా వచ్చినప్పుడు?
లేదండి, ఊరికి ఎక్కడ పడితే అక్కడ పడేసేవాళ్ళులే. కొన్ని ఏమో ఉల్లిపాయలు వాళ్ళకి వేసేవాళ్ళు. బాగానే ఉన్నాయండి.
బాగానే ఉన్నాయా?
చాలా బాగా నచ్చింది. మేము జాగ్రత్త చేసుకుంటాం, డబ్బాలు అట్టి పెట్టుకుంటాం, సరుకులు తీసుకుంటాం.
అదేవిధంగా కూడా ఇక్కడ మహిళలు అయితే మాత్రం వాళ్ళ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ప్రధానంగా కూడా ఇక్కడ ఏదైతే తమ ఇంట్లో ఉన్నటువంటి వ్యర్థాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్లాస్టిక్ సామాన్లు కానివ్వండి, అదేవిధంగా కూడా పాడైపోయినటువంటి ఇనుప సామాన్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా ఇక్కడ మెజర్ వేస్తున్నారు. కొలతలు తీసుకొని వాటి వెయిట్ ప్రకారం కూడా దీనికి సంబంధించి ప్రధానంగా కూడా వాళ్ళకైతే మాత్రం సరుకులు ఇస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. దీ ఇదే విధంగా కూడా ఇక్కడ ఏవైతే ఈ దీనికి సంబంధించి ప్రధానంగా కూడా మనం అబ్జర్వ్ చేసినట్టయితే మాత్రం ఇక్కడ ఏ విధంగా ఉంది ఏంటి అని తెలుసుకోవడానికి ఇక్కడ ఉన్నటువంటి ఇది గ్రామ గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి అధికారులు ఉన్నారు. చెప్పండి, ఇప్పుడు ఎలా ఉంది, ఎప్పటి నుంచి ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ అయింది, ప్రజల నుంచి ఏ విధమైనటువంటి స్పందన వస్తుంది?
ఈ నెల పదో తారీఖున మన యొక్క గుంటూరు రూరల్ మండలంలో లాల్పురం అనే గ్రామ పంచాయతీలో ఈ యొక్క కార్యక్రమం ప్రారంభించడం జరిగిందండి. రాష్ట్రం మొత్తం మీద ఈ యొక్క కార్యక్రమము పైలట్ ప్రాజెక్ట్ కింద గుంటూరు రూరల్ మండలంలో స్టార్ట్ చేయడం జరిగింది. ముందుగా రెండు రోజులు పది పదకొండు తేదీల్లో లాల్పురం గ్రామ పంచాయతీలో, తర్వాత పద్నాలుగు నుంచి పదహారో తారీఖు వరకు చల్లవారిపాలెం గ్రామ పంచాయతీలో, పదిహేడో తారీఖు నుంచి ఇవాళకి రేపు కూడా ఈ యొక్క వెంగళాపాలెం గ్రామ పంచాయతీలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి విశిష్టమైన స్పందన గ్రామ ప్రజల నుంచి వస్తుంది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే గ్రామ పంచాయతీలో పాత ఇనుము కానీ పాత ప్లాస్టిక్ కానీ ఇవన్నీ కొనుక్కునే వాళ్ళు ఒక్క ఉల్లిపాయలే ఇస్తూ ఉండటం వల్ల వాళ్ళు అది దానికి ప్రత్యామ్నాయం ఏమి లేక వాళ్ళు మోసం చేస్తున్నా కానీ ఆ యొక్క సరుకులు తీసుకెళ్ళి వాళ్ళకే ఇచ్చి ఆ ఉల్లిపాయలు అవి తీసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ప్రభుత్వం వారు ఏర్పాటు చేసిన ఈ యొక్క స్వచ్ఛ రథం వలన గ్రామ పంచాయతీలో వాళ్ళ ఇంటి వద్దకే వచ్చి ఏవైతే నిత్యావసర వస్తువులు ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళకి కావాల్సిన వస్తువులని, వాళ్ళు కోరుకున్న వస్తువులను వాళ్ళకి ఇచ్చి ఆ యొక్క కాటాని కూడా ఇన్స్పెక్ట్ చేయడానికి గ్రామ పంచాయతీకి సంబంధించిన సచివాలయ సిబ్బందిని కూడా ఇన్స్పెక్షన్ చేయమని చెప్పి వేయటం వలన ఈ ఈ ప్రజలు, గ్రామ ప్రజలు కూడా ఎటువంటి నష్టపోకుండా అన్యాయానికి గురి కాకుండా కూడా లబ్ధి పొందుతూ ఉన్నారు.
అంటే కొద్దిసేపు క్రితమే ఇక్కడికి పంచాయతీరాజ్కి సంబంధించిన కమిషనర్ ఎవరైతే కృష్ణతేజ ఉన్నారో ఆయన రా వచ్చారు. వచ్చి మొత్తం కూడా చూసి పరామర్శించారు. ఇక్కడ వాళ్ళు ఆయన మాట ఆయన ఇక్కడ ఉన్నటువంటి లోకల్ పీపుల్తో కూడా మాట్లాడారు. ఆ మాట్లాడిన సందర్భంలో వాళ్ళు ఏమైనా సూచనలు సలహాలు కృష్ణతేజ గారికి ఇచ్చారు.
కృష్ణతేజ గారు ఈ యొక్క గ్రామ ప్రజలతోటి మాట్లాడిన సందర్భంలో గ్రామ ప్రజలు ఏదైతే చెప్పున్నారంటే, మాకు ప్రతి ఒక్క పదిహేను రోజులకి కూడా ఈ యొక్క రథం వచ్చేలాగా ఏర్పాటు చేయమని తెలియజేస్తున్నారు. అయినప్పటికీ మా యొక్క కమిషనర్ గారు వారితోటి సంప్రదించకుండానే ఈ యొక్క ప్రపోజల్ని పెట్టి ఉన్నారు. ఇది ఒక స్వచ్ఛ రథం సక్సెస్ని బేస్ చేసుకొని రాష్ట్రంలోని ప్రతి ఒక్క గ్రామ పంచాయతీలో ఈ యొక్క రథం ఏర్పాట్లు చేయడానికి కూడా చర్యలు చేపడతామని హామీ ఇచ్చున్నారు.
అంటే ప్రధానంగా కూడా ఏదైతే స్వచ్ఛరథం ఉందో ఆ స్వచ్ఛరథం ప్రోగ్రాం మాత్రం పైలట్ ప్రాజెక్టుగా నిర్వహిస్తున్నటువంటి సందర్భం. దీని ప్రకారం చూసినట్టయితే మాత్రం అన్ని చోట్ల కూడా అనూహ్యమైన స్పందన లభిస్తుంది. కొద్దిసేపటి క్రితమే ఎవరైతే పంచాయతీ కమిషనర్ అయినటువంటి కృష్ణతేజ రావడం ఇక్కడ ఇనాగ్రేట్ చేయటం కూడా జరిగింది. ఆయన వచ్చిన సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు ఎవరైతే ఉన్నారో ఆ గ్రామస్తులతో మాట్లాడటం, ఇంకేమన్నా ఫర్దర్గా కూడా ఇంకేమైనా డెవలప్మెంట్స్ ఉన్నాయా అని అడిగినటువంటి సందర్భంలో అందరూ కూడా వాళ్ళు సంతోషాన్ని వ్యక్తం చేసిన పరిస్థితి అయితే కనపడింది. కెమెరా పర్సన్ లక్ష్మణ్తో రవికృష్ణ, Prime nine News, గుంటూరు నుంచి.